Welcome to MTV news. మీ గలమే మా ఆయుధం. తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల కోసం అభ్యర్థులు చేసిన ఖర్చు 11,000 కోట్లు దాటి ఉంటుందని రాష్ట్రంలో తీవ్ర చర్చ జరుగుతోంది. సర్పంచ్ అభ్యర్థులు గెలవాలనే లక్ష్యంతో మెజార్టీ గ్రామాల్లో పోటాపోటీగా ఖర్చు చేశారు. గెలిచిన అభ్యర్థి 50 లక్షల నుంచి 60 లక్షల వరకు ఖర్చు చేయగా, ఓడిన అభ్యర్థి సుమారు 40 లక్షల వరకు ఖర్చు చేశారు. బరిలో ఉన్న మిగతా అభ్యర్థుల వ్యయం సుమారు 10 లక్షల వరకు ఉంటుంది. కొన్ని గ్రామాల్లో గెలిచిన అభ్యర్థి కంటే ఓడిన అభ్యర్థి కూడా ఎక్కువ ఖర్చు చేసినట్లు సమాచారం. అదనంగా వార్డు సభ్యులు తమ శక్తి మేర ఖర్చు చేశారు. దీంతో సగటున ఒక్కో గ్రామంలో సర్పంచ్ ఎన్నికల పేరుతో కోటి రూపాయల మేర ఖర్చు చేశారు. రాష్ట్రంలోని 12,728 గ్రామాలకు 3 దఫాలుగా ఎన్నికలు జరిగాయి. ఇందులో సుమారు 1200 గ్రామాల్లో ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. మిగతా 11,528 గ్రామాల్లో సర్పంచ్ ఎలక్షన్లు జరిగాయి. ఈ గ్రామాల్లో ఎన్నికల కోసం అందరూ అభ్యర్థులు చేసిన ఖర్చు సగటున కోటి రూపాయల వరకు ఉంటుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ఖర్చు 11,000 కోట్లు దాటి ఉంటుందని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. నిజానికి గతంలో సర్పంచ్ ఎన్నికల్లో ఓటర్లకు డబ్బులు పంపిణీ చేయడం చాలా తక్కువ. కుల సంఘాల సమావేశాలు నిర్వహించి వారికి కావాల్సిన సామూహిక అవసరాలకు తీర్చేవారు. గ్రామంలోని యువతకు క్రికెట్ కిట్స్, ఇతర ఆట సామాగ్రిని గిఫ్ట్గా ఇచ్చేవారు. మరి తప్పదనుకుంటే రాత్రిపూట దావత్లు ఇచ్చేవారు. కానీ ఈసారి ఓటర్లకు డబ్బులు సైతం పంపిణీ చేశారు. ఎన్నికల బరిలోకి దిగిన సర్పంచ్ అభ్యర్థులు ధనవంతులు కూడా కాదు. 4-5 ఎకరాలు ఉన్న రైతులు మాత్రమే ఎక్కువ మంది ఉన్నారు. ఓడిపోతే పరువు పోతుందనే తపనతో అభ్యర్థులు ఖర్చుకు వెనకడుగు వేయలేదు. అందుకోసం మెజార్టీ గ్రామాల్లోని అభ్యర్థులు తమ భూములు, బంగారం కుదవబెట్టి వచ్చిన డబ్బుతో ఎన్నికల ప్రచారానికి ఖర్చు చేశారు. ఇందులో రాజాపూర్, బాలానగర్ మండలాలతో పాటు మిడ్జిల్, వెల్దండ మండలాల్లో అధికంగా అప్పులు చేసిన సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు. మెజార్టీ గ్రామాల్లో ఓటుకు 1000 రూపాయలు పంపిణీ చేయగా, కొన్ని గ్రామాల్లో 2000, 3000 మహిళలకు చీరల పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా పోటీ తీవ్రంగా ఉన్న గ్రామాల్లో ఏకంగా 5000 ఇచ్చారు. పురుషులకు లిక్కర్ బాటిల్స్ పంపిణీ చేశారు. వీటికి తోడుగా అదనంగా ఎన్నికల ప్రచారం చేసిన కార్యకర్తలకు రాత్రిపూట మందు పంపిణీ చేయడం పరిపాటిగా మారింది. ఏది ఏమైనా ఈ ఎన్నికల్లో భూములు కుదబెట్టి, బంగారం కుదబెట్టి ఓటర్లకు డబ్బులు పంచి ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థుల బాధ వర్ణనాతీతమని చెప్పవచ్చు. మరిన్ని తాజా వార్తలకై మా MTV news ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, MTV news, మీ గలమే మా ఆయుధం.